నమస్కారం, నేను మీ విజయ్. ఇప్పుడు మనం 2026లో ఉన్నాం. టెక్నాలజీ మారింది, కాలం మారింది. కానీ ఒక ప్రశ్న మాత్రం మారలేదు. అదేంటంటే, దేవుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? నా పక్కన ఉన్న వాళ్ళు హాయిగా ఉన్నారు, నా చుట్టూ ఉన్న నెట్వర్క్ అంతా ఎంజాయ్ చేస్తుంది, మరి నాకే ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ మానసిక ప్రశాంతత లేకపోవడం ఏంటి, ఈ అనారోగ్యం ఏంటి? మీరు కూడా ఇలాగే ఆలోచిస్తున్నారా? మీ కష్టాలకు వెనుక ఉన్న ఆ సీక్రెట్ ఏంటో, వాటి నుంచి బయటపడే మార్గాలేంటో, మన పురాణాలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇది విన్నాక మీ సమస్యల పట్ల మీ ఒపీనియన్ పూర్తిగా మారిపోతుంది. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో నేను చెప్పబోయే ఒకే ఒక సూత్రం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మన సమస్యలకి మూడు ప్రధాన కారణాలు ఉంటాయి. మొదటిది ఆర్థిక సమస్యలు. శాస్త్రాల ప్రకారం అర్థం అంటే డబ్బు. డబ్బు అనేది లక్ష్మీ స్వరూపం. గత జన్మలో మనం ఎవరికైనా ఇవ్వాల్సిన అప్పు తీర్చకపోయినా లేదా అవసరంలో ఉన్న వారికి సహాయం చేయకుండా సంపాదించిన ఈ జన్మలో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. దీనికి పరిష్కారం ధర్మబద్ధమైన సంపాదన. ఎంత తక్కువ సంపాదించినా అది ధర్మ మార్గంలోనే ఉండాలి. మనకున్న ఆర్థిక సమస్యలను తగ్గించుకోవడానికి మొదటిది ధర్మబద్ధమైన సంపాదన అని చెప్పాం కదా. ఇప్పుడు రెండవది దానం. దానం అంటే మీకున్నదంతా ఇచ్చేయడం కాదు. మీ సంపాదనలో కనీసం 1% అయినా నిరుపేదలకు ఆకలి తీర్చడానికి వాడండి. ఇది మీ రుణానుబంధాన్ని తగ్గిస్తుంది. మనకుండే ప్రధాన సమస్యల్లో రెండవది మానసిక సమస్య. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు మనసే మనసుకి మిత్రుడు, మనసే శత్రువు. అతిగా ఆశించడం అంటే కామం, ఇతరులతో పోల్చుకోవడం ఈర్ష్య. ఈ రెండిటి వల్ల మనసు అశాంతికి లోనవుతుంది. మీ నెట్వర్క్లో మిమ్మల్ని మీరు పోల్చుకోవడమే మీ మానసిక సమస్యకు పెద్ద కారణం. ఈ మానసిక సమస్యకు పరిష్కారం మొదటిది వైరాగ్యం అభ్యాసం. రోజుకి 10 నిమిషాలు మౌనంగా కూర్చొని ధ్యానం చేయండి. ఇక రెండవది ఇతరుల ఎదుగుదలను చూసి సంతోషించడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీలోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇక మనకున్న మూడు ప్రధాన సమస్యల్లో మూడవది ఆరోగ్య సమస్యలు. ఈ శరీరం ఒక దేవాలయం. గత జన్మ కర్మలతో పాటు ఈ జన్మలో ప్రకృతి నియమాలను అతిక్రమించడం వల్ల రోగాలు వస్తాయి. శరీర మాధ్యం కళ్ళు ధర్మ సాధనం. అంటే ధర్మం చేయాలన్నా ఆరోగ్యమైన శరీరం ఉండాలి. పరిష్కారం యోగా మరియు ప్రాణాయామం. కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ప్రాణాయామం ద్వారా మీలోని పంచభూతాలను సమతుల్యం చేసుకోండి. రెండవ పరిష్కారం ధన్వంతరి ప్రార్థన. ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరిని స్మరించుకోవడం వల్ల మానసిక ధైర్యం పెరిగి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మిత్రులారా, ఒకటి తెలుసుకుందాం. ఇది మనందరికీ తెలిసిందే అయినా మళ్ళీ ఈ టాపిక్కి అవసరం కాబట్టి తెలుసుకుందాం. ఒక శిల్పి రాయితో దెబ్బలు తింటేనే అది అందమైన విగ్రహం అవుతుంది. అలాగే భగవంతుడు మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దే క్రమంలోనే ఈ కష్టాల్ని ఇస్తున్నాడు.
మీ నెట్వర్క్లో ఉన్నవారు హాయిగా ఉన్నారు అంటే వారు గతంలో చేసిన పుణ్యాన్ని ఇప్పుడు ఖర్చు చేసుకుంటున్నారు అని అర్థం. మీరు ఇప్పుడు కష్టపడుతున్నారు అంటే మీ పాత కర్మల్ని కడిగేసుకుంటూ భవిష్యత్తు కోసం గొప్ప పునాదిని వేసుకుంటున్నారని అర్థం. గుర్తుంచుకోండి, చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. మీ కష్టాలు శాశ్వతం కాదు, మీ పట్టుదల మాత్రమే శాశ్వతం. ఈ వీడియో మీకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. మీకు ఏదైనా ప్రత్యేకమైన సమస్య ఉంటే కింద కమెంట్లో చెప్పండి. దాని గురించి మనం ఇంకొక వీడియోలో చర్చిద్దాం. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికి ఏ మాట ధైర్యాన్ని ఇస్తుందో మనకు తెలియదు. మన విజయ్ పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీమన్నారాయణ.